N today news కి స్వాగతం.
సిపిఐఎంఎల్ లిబరేషను ఏలూరు జిల్లా మహాసభలు నూజివీడులో నవంబర్ 1వ తేదీన జరగబోతున్నాయి. మహాసభ ప్రతినిధులను ఎన్నిక చేయటంలో భాగంగా ఈ రోజున రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ నామినేషన్లు దాఖలు చేయటం జరిగింది. వీరంతా కూడా మహాసభ ప్రతినిధులుగా నామినేషన్లు వేయటం జరిగింది. అలానే డిసెంబరు 6, 7 తేదీలలో రాష్ట్ర మహాసభలు రాయలసీమలో కడప పట్టణంలో కూడా జరగబోతున్నాయి. దీనికి మా All India General Secretary Comrade Dipankar Bhattacharya గారు హాజరవుతున్నారు. ఈ రోజున రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మతోన్మాద ఫాసిస్టు శక్తులకు వ్యతిరేకంగా సిపిఎంఎల్ లిబరేషను పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. దానిలో భాగంగా సంస్థాగతంగా రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు జరుపుకోవటం జరుగుతుంది. మేము ప్రధానంగా కోరేది ఏంటంటే, ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన ముందు ఇచ్చిన హామీలని అమలు చేయనందుకు నిరసనగా పీపుల్స్ సిక్స్ డిమాండ్స్తో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని. అలానే ఈ రాష్ట్రంలో దురదృష్టం ఏంటంటే, ఇక్కడున్న ఎన్డీఏ కూటమి ఒకవైపు, మరో పక్కన జగను రెండో వైపున ఉన్నారు. జగన్ ఈ రోజున అసెంబ్లీ కూడా వెళ్లకుండా ఉండటం వల్ల ప్రతిపక్షమే లేకుండా పోయింది. ఈరోజు ప్రతిపక్ష పాత్రను కూడా వామపక్షాలు ప్రజాస్వామ్య శక్తులతో పోషించాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ వైపుగా సిపిఎంఎల్ లిబరేషను రాష్ట్రంలో ఉన్న వామపక్ష ప్రజాస్వామ్య శక్తులందరినీ కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం కోసమని చేతులు కలపమని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ప్రధానంగా భూములని పెద్ద పెద్ద కార్పొరేట్లకి దారాదత్తం చేయడం కోసమని చంద్రబాబు, లోకేష్ ప్రయత్నం చేస్తున్నారు. విజయవాడ నగరంలో మరి లూలు మాల్కి ఆర్టీసీ స్థలాన్ని, కోట్ల రూపాయలు విలువైన స్థలాన్ని కట్టబెట్టడానికి చంద్రబాబు నిస్సిగ్గుగా పావులు కదుపుతున్నాడు. అలానే అన్ని ఇజాలు ఫెయిల్ అయిపోయిన టూరిజమే మిగిలిందన్న చంద్రబాబు నాయుడు ఈ రోజున విశాఖపట్నంలో మరి ఆయన ఎవరు పతంజలికి సంబంధించిన ఆయనకి దాదాపుగా 22 ఎకరాల భూముల్ని కట్టబెట్టడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోజున నెల్లూరు జిల్లాలో మరి దాదాపుగా 8,000 ఎకరాలని అక్కడ సోలార్ విద్యుత్ ప్లాంట్కి ఇవ్వటానికి, ఇండోసోల్ కంపెనీకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ప్రజలు తిరగబడుతున్నాడు. శ్రీకాకుళం జిల్లాలో కార్గో ఎయిర్పోర్ట్కి భూములు 2,000 ఎకరాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంటే అక్కడ జనాలు ఎదురు తిరగటం జరుగుతుంది. ఈ రోజున ఆయన చెప్పిన మరి నిరుద్యోగులందరికీ కూడా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తున్నాడు. ఉద్యోగ కల్పన అనేది కనిపించట్లేదు. మరి మహిళా సంఘాలకి ఈ రోజున ఉచిత బస్సు అనేది కూడా ఆ బస్సుకు కూడా నిబంధనలు పెట్టి అన్ని బస్సులు ఎక్కనీయకుండా చేసే పరిస్థితి ఈ రోజున కనిపిస్తుంది. మేము విద్యా వైద్యాన్ని ఉచితంగా ప్రజలకు అందజేయాలని అడుగుతున్నాం. ఈ రోజున వైద్య కళాశాలను 10 కళాశాలను తీసుకెళ్ళిపోయి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో రైతాంగానికి ఈ రోజున యూరియా కూడా సప్లై చేయలేక యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్పే పరిస్థితికి దిగజారాడు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలారా మీరు ఆలోచించండి. ఆంధ్ర రాష్ట్రం అంటే పెద్ద పోరాట చరిత్ర కలిగింది. ఆ ఒక పక్కన నక్సల్బరీ పోరాటాల స్ఫూర్తితో శ్రీకాకుళం పోరాటాలు, తెలంగాణ పోరాటాలు జరిగిన గడ్డ మీద ఈ రోజున మరి రాష్ట్రాల ఫెడరల్ హక్కులు హరిస్తూ ఒకే దేశం ఒకే ఎన్నికలని కేంద్రంలో మరి బుల్డోజర్ పాలన కొనసాగిస్తున్న బీజేపీకి ఒక పక్క జగను, రెండో పక్క మన పవన్ కళ్యాణ్, చంద్రబాబు విధానాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య వామపక్ష లౌకిక శక్తులు భారతదేశ ఫెడరల్ వ్యవస్థకి, భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా సిద్ధం కావాలని కోరుతున్నాను. నా పేరు డి హరినాథ్. ఇక్కడ మరి దుర్గం పుల్లారావు గారు, బక్కయ్య గారు, సర్వేష్ గారు, బాబురావు గారు, వెంకటేశ్వరరావు గారు, కళావతి గారు, భవానీ గారు, ఇంకా అనేక మంది ఇక్కడ పాల్గొనడం జరిగింది.